ఒకేసారి 2-3 సినిమాలు చేస్తున్నప్పుడు హీరోలకు ఒక రకమైన టెన్షన్ ఉంటుంది. గతంలో అది చాలామంది హీరోలు అనుభవించారు. సరైన ప్లానింగ్ లేకపోతే చేస్తున్న సినిమాలపై ఆ ప్రభావం పడే అవకాశం ఉంటుంది. అందుకే ఒకేసారి 2 సినిమాలు చేస్తున్నా కూడా వాటిని సరిగ్గా బ్యాలెన్స్ చేసుకుంటున్నాడు జూనియర్ ఎన్టీఆర్. దేవర సినిమా చేస్తున్నప్పుడే వార్ 2కు కమిట్ అయ్యాడు తారక్. హిందీలో ఆయన చేస్తున్న మొదటి సినిమా కావడంతో దీని మీద అంచనాలు బాగా ఉన్నాయి. పైగా ఇందులో హృతిక్ రోషన్ కూడా ఉన్నాడు. ఆయనతో జూనియర్ స్క్రీన్ షేరింగ్ అంటే క్రేజ్ మామూలుగా ఉండదు. అంతమంది బాలీవుడ్ హీరోలను కాదని ఎన్టీఆర్ను ఈ సినిమాలో తీసుకున్నాడు దర్శకుడు అయాన్ ముఖర్జీ. అక్కడే ఈయన సగం విజయం సాధించాడు. ఎన్టీఆర్ ఉన్నాడు కాబట్టి సౌత్ మార్కెట్ కూడా బాగా హెల్ప్ అవుతోంది. అందుకే తెలుగులో కూడా దీనిని భారీగా విడుదల చేయాలని ప్లాన్ చేస్తున్నారు దర్శక నిర్మాతలు. వార్ 2 తెలుగు రైట్స్ దాదాపు 150 కోట్లు డిమాండ్ చేస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. అయితే అంత మార్కెట్ వర్కౌట్ కాదు అనే వాళ్ళు కూడా లేకపోలేదు. ఎంత జూనియర్ ఎన్టీఆర్ ఉన్నా కూడా ఇది డబ్బింగ్ సినిమా. స్ట్రైట్ సినిమాకు ఉన్న క్రేజ్ అయితే దీనికి ఉండదు. అందుకే 150 కోట్లు అనేది చాలా పెద్ద రిస్క్ అవుతుంది అనేది బయ్యర్ల వాదన. మరి అది ఎంతవరకు తెగుతుంది అనేది చూడాలి. ప్రస్తుతానికైతే అభిమానులకు మరో గిఫ్ట్ ఇచ్చాడు జూనియర్ ఎన్టీఆర్. ఈ సినిమా డబ్బింగ్ ఈయన మరో 2-3 రోజుల్లో మొదలు పెట్టబోతున్నాడు. కేవలం హిందీలో మాత్రమే కాదు, తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ భాషల్లో కూడా సొంతంగా డబ్బింగ్ చెప్పబోతున్నాడు తారక్. గతంలో RRR సినిమాకు ఇదే చేశాడు ఈయన. తెలుగు, హిందీ, కన్నడ 3 భాషల్లో జూనియర్ ఎన్టీఆర్ ఆరితేరిపోయాడు. ఇక తమిళంలో కూడా బాగానే మేనేజ్ చేస్తున్నాడు. మలయాళం మాత్రమే కాస్త రిస్క్ అయినా కూడా అందులో సొంత డబ్బింగ్ చెప్తాను అని మేకర్స్కు మాటిచ్చాడు తారక్. మే 3వ వారంలో వార్ 2 డబ్బింగ్ పూర్తి కానుంది. జూలై చివరి వారం నుండి 20 రోజుల పాటు ఈ సినిమా ప్రమోషన్స్ కోసం డేట్ ఇచ్చాడు. ఇక తమిళంలో కూడా బాగానే మేనేజ్ చేస్తున్నాడు. మలయాళం మాత్రమే కాస్త రిస్క్ అయినా కూడా అందులో కూడా సొంతంగా డబ్బింగ్ చెప్తానని మేకర్స్కు మాటిచ్చాడు తారక్. మే 3వ వారంలో వార్ 2 డబ్బింగ్ పూర్తి కానుంది. జూలై చివరి వారం నుండి 20 రోజుల పాటు ఈ సినిమా ప్రమోషన్స్ కోసం డేట్స్ ఇచ్చాడు జూనియర్. హృతిక్ రోషన్తో కలిపి దేశం మొత్తం ప్రమోషన్స్ కోసం తిరుగుతున్నాడు. ప్రస్తుతం డ్రాగన్ సినిమాతో బిజీగా ఉన్నాడు తారక్. ఎండల కారణంగా దీనికి ఒక నెల రోజులు బ్రేక్ ఇవ్వాలని చూస్తున్నారు. ఈ సినిమా జూన్ 25, 2026న విడుదల కానుంది. మొత్తానికి ఒకవైపు వార్ 2, మరోవైపు డ్రాగన్, ఇంకోవైపు దేవర 2 అన్నీ సరిగ్గా బ్యాలెన్స్ చేస్తున్నాడు తారక్.